హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక క్రెడిట్ కార్డులు వాడేవారికి ఐటీ నోటీసులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది వద్ద క్రెడిట్ కార్డు ఒకటికి మించి ఉన్నాయి. అత్యవసర సమయాల్లో షాపింగ్ చేసేటప్పుడు అలాగనే క్రెడిట్ కార్డులను తప్పనిసరిగా వాడుతున్నారు. అయితే కొందరు చిన్న చిన్న అవసరాలకు కూడా రూపే కార్డులను ఉపయోగిస్తున్నారు. అయితే క్రెడిట్ కార్డులపై ఎంత ఎక్కువగా ట్రాన్సాక్షన్స్ ఉంటే అంత రివార్డు పాయింట్స్ వస్తాయని చాలామంది భావన. దీంతో స్నేహితులకు డబ్బు అవసరమైతే ఇవ్వటం, రెంట్ పే చేయటం, ఇతర ఖర్చులు క్రెడిట్ కార్డు ద్వారా పెడుతూ ఉంటారు. కానీ పరిమితికి మించి క్రెడిట్ కార్డుపై ఖర్చులు చేస్తే ఆదాయ పన్ను శాఖ నోటీసులు కూడా పంపే అవకాశం అయితే ఉంటుందని చాలామందికి తెలియదు. అసలు ఎంత పరిమితి మించితే IT శాఖ నిఘా ఉంచే అవకాశం ఉంటుందో తెలుసుకుందాం. ఇక ప్రస్తుతం చాలామంది క్రెడిట్ కార్డులపైనే ఎక్కువగా ఆధారపడుతున్నారు. అయితే వారి క్రెడిట్ కార్డుపై ఉన్న లిమిట్లో ముప్పై శాతం వరకు వాడితేనే ఎలాంటి నష్టమైతే ఉండదు. అయితే ఒక్కోసారి లేదా అత్యవసర సమయాల్లో యాభై శాతం వరకు వాడుకోవచ్చు. కానీ కొందరు ఎనభై శాతం వరకు వాడుతున్నారు. కొందరి బ్యాంకు ట్రాన్సాక్షన్స్ పెరిగిపోతుండటంతో బ్యాంకులు వారి లిమిట్స్ పెంచుతున్నాయి. దీంతో వినియోగదారులు తమ వద్ద పెద్ద పెద్ద మొత్తంలో నగదు ఉందన్న భరోసాతో లగ్జరీ వస్తువులు, ఆన్లైన్ కొనుగోలు, హోటల్స్ బుకింగ్ వంటివి చేస్తున్నారు. అయితే ఏడాదిలోగా పది లక్షలకు మించి క్రెడిట్ కార్డుపై ఖర్చు చేస్తే అధికారులు క్రెడిట్ కార్డు హోల్డర్స్కు నోటీసులు పంపే అవకాశం అయితే ఉంటుంది. అయితే పది లక్షలకు మించి ఖర్చు చేసిన వివరాలు ఉంటే పర్వాలేదు. కానీ ఎలాంటి వివరాలు లేకపోతే మాత్రం చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఆదాయానికి మించి ఖర్చు చేసినా కూడా అదనపు పన్ను విధించే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ బ్యాంకు క్రెడిట్ కార్డు ద్వారా ఖర్చు చేస్తే ఆ వివరాలు బ్యాంకుకు వెళ్తాయి. ఆ తర్వాత ఖాతాదారులకు నోటీసు పంపే అవకాశం అయితే ఉంటుంది. ఆదాయాన్ని తక్కువగా చూపి ఖర్చులు ఎక్కువ చేసేవారికి బ్లాక్ మనీ లేదా అన్అకౌంటెడ్ ఇన్కమ్ ఉంటే, క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లించడానికి సరైన ఆదాయ వనరులు చూపకపోవటం, వ్యక్తిగత ఖర్చుల మధ్య స్పష్టత లేకపోయినా ఆదాయక పన్ను శాఖ అధికారులు నోటీసులు పంపే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఆదాయ పన్ను శాఖ అధికారులు నోటీసులు పంపితే సంబంధిత ఆదాయ వివరాలను సిద్ధం చేసుకోవాలి. బ్యాంకు స్టేట్మెంట్లను, క్రెడిట్ కార్డు స్టేట్మెంట్లను సిద్ధంగా ఉంచుకోవాలి. ప్రతి ఖర్చుకు సంబంధించిన వివరాలను చూపించాలి. అవసరమైతే చార్టెడ్ అకౌంట్ సలహా తీసుకోవాలి. సరైన డాక్యుమెంట్లు చూపిస్తే ఆదాయ పన్ను శాఖ నుంచి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు.